హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు ysrcp రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిసెంబర్ 11 నుంచి ఇంకా ప్రజా పోరుబాట, కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క సమస్యల పట్ల వహిస్తున్న నిర్లక్ష్యాన్ని డైరెక్ట్గా ఇంకా ప్రొటెస్ట్ చేసి తెలపాలని ఒక ఉద్దేశంతో ప్రజా పోరుబాట పట్టేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక డెసిషన్ తీసుకున్నారు. అందులో భాగంగా ప్రధానంగా రెండు సెక్టార్స్ని చూజ్ చేసుకున్నారు ఇమీడియట్గా. అందులో ఫస్ట్ వచ్చేసి రైతులు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతుంది. మాన్సూన్ ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ ఎంటర్ అవుతుంది. ఈ రోజు వరకు రైతు భరోసా లేదు. రైతు భరోసా ఇవ్వకపోగా కరెంట్ ఛార్జీలు పెంచాలని ఒక ప్రయత్నంలో ఉన్నారు. ఇంకో పక్క వచ్చేసి కనీస మద్దతు ధర ఇవ్వట్లేదు. తర్వాత రైతుల దగ్గర నుంచి ఖరీఫ్కి వచ్చిన పంటలు సరిగ్గా ఎంఎస్పీ సరిగ్గా ఇవ్వకుండా కొనే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటిని అడ్రస్ చేసేదానికి, ప్రభుత్వం దృష్టికి ఇవి బలంగా తీసుకెళ్లేదానికి, ప్రజల పక్షాన పోరాడడానికి జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయినట్టు ఈరోజు వైసీపీ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ బయటికి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి 3-4 సార్లు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. ఇది ఏదైతే వసతి దీవెన ఉందో కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కానీ, తర్వాత ఫీ రీఎంబర్స్మెంట్, ఇవి కూడా గత మార్చి నుంచి ప్రభుత్వం చెల్లించకుండా కాలయాపన చేసుకుంటూ వస్తుంది. ఇక్కడ ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి వీళ్ళు మేము 100% స్ట్రైక్ రేటు, 83% స్ట్రైక్ రేటు, 93% స్ట్రైక్ రేట్లన్నీ స్ట్రైక్ రేట్ల గురించి మాట్లాడుతున్నారు తప్ప వీళ్ళు ఆ స్ట్రైక్ రేట్ వచ్చేదానికి సహకరించిన ప్రజలు, అది రైతాంగం అవనివ్వండి, విద్యార్థులు అవనివ్వండి, లేకపోతే వెల్ఫేర్ బెనిఫిట్స్ కోసం వెయిట్ చేసే సామాన్య ప్రజలు, పేద ప్రజలు అవనివ్వండి, వాళ్ళ కోసం ఒక్క పని చేయట్లా. మాట్లాడితే వీళ్ళు మాకు 100% strike rate, 200% strike rate, 140% strike rate, 190% strike rate అని చెప్తారు. కానీ ఆ స్ట్రైక్ రేట్ ఇచ్చిన ప్రజల కోసం ఏం చేస్తున్నారు వీళ్ళు? సో ఏం చేయట్లేదు. ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకత పెరిగి పెరిగి ముందుకెళ్తున్న క్రమంలో సో ప్రజల పక్షాన పోరాడడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పూనుకొని బయటకు వచ్చే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే డిసెంబర్ 11వ తారీఖున వచ్చేసి ఈ రైతుల కోసం రైతులకు రావాల్సిన రైతు భరోసా అవనివ్వండి, లేకపోతే కనీస మద్దతు ధర అవనివ్వండి, వీటిని ఇన్ టైంలో ఇవ్వాలనేసి రైతుల కోసం ప్రొటెస్ట్ చేయబోతున్నారు. అండ్ జనవరి 3వ తారీఖున విద్యార్థులతో కలిసి జిల్లా కలెక్టర్లను మీట్ అయ్యి fee reimbursement as well as Vasathi Deevena ఏదైతే ఉందో ఆ బకాయిలు గత మార్చి నుంచి చెల్లించకుండా పెండింగ్లో పెట్టుకుంటూ వస్తున్నారు. దాన్ని చెల్లించమని గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఇవి రేపు డిసెంబర్ 11వ తారీఖున అయితే ఖచ్చితంగా ఎస్సీలు తర్వాత ఎలక్ట్రిసిటీ ఆఫీసులకు వెళ్ళి విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఉండేదానికి అర్జీలు కూడా ఇవ్వాలనేసి ysrcp ఒక డెసిషన్ అయితే తీసుకుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే chandrababunaidu గారి నైజం.
ఆయన ఎన్నికలకు ముందు ఒక మాట చెప్తారు, ఎన్నికల తర్వాత ఇంకో మాట చెప్తారు. 2014 ఎన్నికలప్పుడు కూడా నన్ను గెలిపిస్తే నేను రుణమాఫీ చేస్తానని ఒక అబద్ధ హామీతో ఆయన పవర్లోకి వచ్చారు. ఇప్పుడు ఏదైతే సూపర్ 6 గ్యారంటీలు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఇస్తా, ప్రతి మహిళకు నెలకు 15,000 ఇస్తా, రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదానికంటే డబుల్ అమౌంట్ ఇస్తా, నిరుద్యోగ భృతి ఇస్తాను, ఎలా అబద్ధాలు ఈ 2024 అసెంబ్లీ ఎన్నికలకు చెప్పాడో, 2014 అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా ఒక అద్భుతమైన హామీ, చాలా అద్భుతమైన అబద్ధం అది రైతు రుణమాఫీ అనేది. అప్పుడు కూడా ఇలానే చేశారు. రైతు రుణమాఫీ కూడా అరాకొర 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 చేసేసి కాలం వెళ్ళబుచ్చేశారు. 2019లో చిత్తు చిత్తు ఓడిపోయారు. ఈరోజు మాట్లాడే 100% స్ట్రైక్ రేటు, 93% స్ట్రైక్ రేటు, 196 strike rate ఏదైతే ఉందో, 2019లో మీ స్ట్రైక్ రేట్లు మీరు గుర్తుంచుకోవాలి కదా. ప్రజాస్వామ్యంలో క్వైట్ కామన్ అది. సరే, మీకు అంత స్ట్రైక్ రేట్ ఇచ్చిన ప్రజలను మీరు ఏం చేస్తున్నారు? ఉచిత బస్సు ఇవ్వట్లేదు మహిళలకి, రైతు భరోసా ఇవ్వట్లా, ఫీ రీయింబర్స్మెంట్ ఇవ్వట్లా, వసతి దీవెన ఇవ్వట్లా, నిరుద్యోగ భృతి ఇవ్వట్లా, తల్లికి వందనం ఇవ్వట్లా, ప్రతి మహిళకు 1500 ఇవ్వట్లా. ఇంకెందుకు మీరు స్ట్రైక్ రేట్ గురించి మాట్లాడటం? మరి మీకు స్ట్రైక్ రేట్ గుర్తున్నప్పుడు ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు గుర్తుండి అవి చేయాలి కదా. అవి చేయరు వీళ్ళు. అవి చేయకుండా మళ్ళీ ప్రతిపక్షం వచ్చి రోడ్ల మీదకి వచ్చి గొడవ చేసేదాకా తీసుకొస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం 1-2 సంవత్సరాలు చాలా బాగా రెస్ట్ తీసుకునే అంత అవకాశం, అంత అద్భుతమైన పరిపాలన అందించాలి వీళ్ళు. కానీ దరిద్రం ఏంటంటే వీళ్ళు గద్దెనెక్కిన రోజు నుంచి వాలంటీర్లను పక్కన పెట్టేయటం, సచివాలయం ఉద్యోగులను ఇబ్బంది పెట్టడం, పనులు వివిధ రకాల పనులు చేయించి ప్రజలకి ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఒక గ్యారెంటీ ఇంప్లిమెంట్ చేయకపోవడం, ఏదన్నా మంచి పాలసీ తీసుకురాకుండా మంచి మద్యం పాలసీ తీసుకొచ్చానని చెప్పి మద్యం గురించి chandrababunaidu గారు మాట్లాడటం, ఈ రకంగా ప్రజల యొక్క వ్యతిరేకమైన పాలసీలతో ముందుకొచ్చి ప్రజలకు ఉపయోగపడే పాలసీ ఈ రోజు ఒక్కటి తీసుకురాల. ఇంకేదన్నా మాట్లాడితే అమరావతి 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 ఒక్కటే రాష్ట్రమా? రాష్ట్రంలో రైతాంగానికి అమరావతి కడితే రైతాంగానికి వచ్చే మేలేంటో చెప్పండి chandrababunaidu గారు, tdp అండ్ janasena వాళ్ళు ఎవరైనా చెప్పగలరా? అంతకుముందు hyderabad hyderabad అన్నారు, hyderabad ని కట్టించారు. telangana లో ఈ రోజుకి రైతు ఆత్మహత్యలు ఆగలేదు కదా, రైతు సమస్యలు అలానే ఉన్నాయి కదా. ఇప్పుడు అమరావతి అమరావతి అంటున్నారు. అమరావతి అంటే అది క్యాపిటల్ అడ్మినిస్ట్రేషన్ అంతే, ఒక అడ్మినిస్ట్రేటివ్ సిటీ. దానివల్ల రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావు, చదువు దొరకదు, ఎవడు చదువు వాడు చదువుకోవాలి, ఎవడు ఉద్యోగ ప్రయత్నాలు వాడు చేసుకోవాలా, రైతు వాడికి పొలంలోకి వెళ్ళి రైతు వాడి కష్టం వాడు పడాలా. ఒక్క అమరావతి చుట్టే తిప్పే ప్రయత్నం చేస్తారు తప్ప ఈ సమస్యలన్నీ ఏంటి? రైతు భరోసా ఎక్కడ? And 65% of the Andhra Pradesh population అంతా అగ్రికల్చర్ డిపెండెంటే. అగ్రికల్చర్ డిపెండెంట్ పాపులేషన్ కోసం మీరు ఏం చేస్తున్నారు? అలాంటివి ఏం పట్టించుకోకుండా 96%, 190%, 100% అంటే స్ట్రైక్ రేట్లు. స్ట్రైక్ రేట్లు పక్కన ఇప్పుడు రేపు 11వ తారీఖు నుంచి ఉంటుంది వీళ్ళ స్ట్రైక్ రేట్ల కథ ఏంటో. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి రోడ్డు ఎక్కిన తర్వాత వీళ్ళ మీద మామూలు ఒత్తిడి ఉండదు. ఇప్పటికే తీవ్రమైన వ్యతిరేకత ఉంది వీళ్ళ మీద. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో మమేకమవడం మొదలైన తర్వాత ఆబ్వియస్గా మొన్న ఒక్కసారి చూద్దామని 6 గ్యారెంటీలను 66 గ్యారెంటీలను నమ్మబలికిచ్చి ఒక్కసారి చూద్దామని వేసిన పుణ్యాన, వాలంటీర్లకు 10,000 ఇస్తామని నమ్మబలికిచ్చిన పుణ్యాన చుక్కలు చూపిస్తున్నాడు. వాలంటీర్లు ఊసేత్తట్లా, సచివాలయం ఉద్యోగులకి నరకం చూపిస్తున్నాడు. ప్రజలకు ఇచ్చిన 6 గ్యారెంటీల్లో ఒక గ్యారెంటీ అంటే ఒక గ్యారెంటీ, అది గ్యాస్, మిగిలినవన్నీ పక్కన పెట్టేశారు. ఏమనంటే ఒకరోజు కాకినాడ పోర్ట్ అంటారు, ఇంకో రోజు ఇంకో దగ్గరకు అంటారు, ఇంకో రోజు ఇంకోటి అంటారు. మొన్న ఎక్కడో chandrababunaidu గారు మాట్లాడుతా అనంతపురం నుంచి విదేశాలకు రైలు వెళ్తుందంట. నాకు అర్థం కాల, విదేశాలకు andhrapradesh అనంతపురం నుంచి ఏ దేశానికి రైలు వెళ్తుందనేసి. అంటే chandrababunaidu గారు చెప్పే కట్టుకథలు ఎలా ఉంటాయంటే బహిరంగ మీటింగుల్లో ఇంత దారుణంగా ఉంటాయి. అనంతపురం నుంచి విదేశాలకు రైలు వెళ్తుందంట. మరి ఏ దేశం అది? కుప్పం అనే పక్కనున్న కుప్పం అనే దేశమో లేకపోతే పిఠాపురం అనే దేశంకి వెళ్తుందో అర్థం కాలే నాకు. ఇలా నేను సత్యదూరమైన మాటలు పబ్లిక్లో కూడా మాట్లాడితే మంచి మద్యం పాలసీ తీసుకొచ్చానంటాడు. మరి వీటి పరిస్థితి అంటే విద్యార్థులు వెయిట్ చేస్తున్నటువంటి వసతి దీవెన ఎక్కడ, విద్యార్థులు వెయిట్ చేస్తున్నటువంటి ఫీ రియంబర్స్మెంట్ ఎక్కడ, రైతులు వెయిట్ చేస్తున్నటువంటి రైతులకు ఎంతో హెల్ప్ఫుల్ అయ్యేది రైతు భరోసా, దాని పరిస్థితి ఏంటి? ఖరీఫ్ అయిపోయింది, రబీ సీజన్ ఎంటర్ అవుతుంది, ఇప్పటికీ మీరు రైతు భరోసా ఒక ఇన్స్టాల్మెంట్ కూడా వేయలేకపోతున్నారంటే మీకు అసలు andhrapradesh లో ప్రజల పట్ల, పర్టికులర్లీ రైతాంగం పట్ల ఏమాత్రం బాధ్యత ఉందా అసలు? మళ్ళీ ఏమనంటే నేను మీకోసం ఇచ్చేస్తా, మీ ఏ వర్గం కనిపిస్తే ఆ వర్గానికి నేను మీకు పెద్దలా ఉంటా, మీకోసం ఇచ్చేస్తా, మీరంటే నాకు ప్రత్యేక అభిమానం ఉందని ఒక ఊదరగొట్టు డైలాగ్ కొడతాడు chandrababunaidu గారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ డెసిషన్ తీసుకోవడం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీద ఆల్రెడీ నివురుగప్పి ఉన్న వ్యతిరేకత ఏదైతే ఉందో దాన్ని ఇంకా ఇంటెన్సిఫై చేసేదానికైతే చాలా అద్భుతంగా హెల్ప్ అవుతుంది. ఇక నుంచి కూటమి పాలకులు బయటకు వచ్చి ఎక్కడికన్నా ఏదైనా మాట్లాడాలి, ఒక అబద్ధాలు చెప్పాలంటే మీకోసం వచ్చేస్తున్నాం, మీకోసం ఇచ్చేస్తున్నాం అంటే ప్రజల్లో ఆల్రెడీ ఒక వ్యతిరేకత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్లో మమేకం అవడం మొదలుపెట్టిన తర్వాత ఇంకో రకమైన అవేర్నెస్ ఇంకో లెవెల్కి వెళ్తుంది. సో కూటమి పార్టీలకు సంబంధించినటువంటి వీళ్ళు చెప్పే అబద్ధాలు ఇంకా నమ్మే ప్రసక్తే ఉండదు ఇంకా జనాలు. ఎందుకంటే చేస్తాం ఆల్రెడీ కంటిన్యూస్గా జరుగుతున్న వెల్ఫేర్ మొత్తాన్ని బ్లాక్ చేసేసారు వచ్చి. ఆ బ్లాక్ మళ్ళీ ఎప్పుడు మొదలవుద్దో, ఎప్పటి నుంచి ఆ వెల్ఫేర్లో ఏ ఒక్క స్కీమ్ అన్న ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారో క్యాలెండర్ లేదు. మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు, బడ్జెట్లో క్యాలెండర్ ఇవ్వాల. ఇప్పుడు ఏ క్లారిటీ లేని ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావడం అనేది టు బీ హానెస్ట్ అది ప్రజలకు ఎంతో కొంత మేలయ్యేదానికి ఆస్కారం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో రావడం వలన ఆ ఒత్తిడి కన్నా ప్రజలకు మేలు జరుగుద్ది పక్కాగా. ఇప్పుడు అది రైతులకు రైతు భరోసా వేస్తారా, విద్యార్థులకు ఫీ రియంబర్స్మెంట్ చేస్తారా, వసతి దీవెన ఇస్తారా, లేకపోతే మహిళల కోసం బస్ తీసుకొస్తారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు ఎక్కితే కానీ వీళ్ళు 6 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేయరనేది మాత్రం పిచ్చ క్లారిటీ వచ్చింది.
అందుకని జగన్మోహన్ రెడ్డి గారు కూడా కనీసం నేను రోడ్డు మీదకి వస్తే ప్రజలకు మంచి జరుగుద్దనే ఒక ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చేదానికి డిసైడ్ అయ్యారనిపిస్తుంది నాకు. చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చిన తర్వాత ఈ 6 గ్యారెంటీల్లో ఏ గ్యారెంటీ నుంచి వీళ్ళు మొదలు పెడతారు. ఇప్పుడు డిసెంబర్ 1 11th వస్తున్నారంటే ఖచ్చితంగా ఇంకొక 20 రోజుల్లో డిసెంబర్ అయిపోతుంది, జనవరి వస్తుంది. ఖచ్చితంగా జనవరి ఫిబ్రవరి నుంచి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మీద జనవరి 3వ తారీఖు మళ్ళీ ఏదో విద్యార్థుల ఫీ రియంబర్స్మెంట్ వసతి దీవెన కోసం జిల్లా కలెక్టర్ని కలిసే ప్రయత్నం ఒకటి ఉంది. ఈ రెండు అయిన తర్వాత ఖచ్చితంగా కొత్త సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావడంతో కూటమి ప్రభుత్వం 6 గ్యారెంటీలు ప్రజలకు ఇచ్చిన హామీలు ఇంప్లిమెంటేషన్లో ముందడుగేయక తప్పదు. వెయ్యని పక్షంలో ప్రజలు ఇంకా ఫిక్స్ అయిపోతారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, అది 3 సంవత్సరాలకు వచ్చినా, జమిలీ 2 సంవత్సరాలకు వచ్చినా, లేకపోతే రెగ్యులర్గా 2029లో వచ్చినా ఒక్కసారి ఫిక్స్ అయిపోతే ఇంకా chandrababunaidu ఇంకా మరి ఇంకా తల కింద కాళ్ళు పైన పెట్టి తపస్సు చేసినా, ఇంకొక 600 హామీలు కొత్తవి ఇంప్లిమెంట్ చేసినా కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి ఛాన్స్ లేదు. దానికి ఎగ్జాంపుల్ 2014లో రుణమాఫీ సరిగ్గా చేయకపోవడం వల్ల లాస్ట్లో 2019 అసెంబ్లీ ఎన్నికలకు ముందు పసుపు కుంకుమాన్ని ఇచ్చినా కానీ ప్రజలు విశ్వసించాలి chandrababunaidu గారిని. అప్పుడు 1000 రూపాయలు ఉన్న పెన్షన్ 2000కు పెంచాడు. అంటే 4 సంవత్సరాలు కాలయాపన చేసుకుంటూ 4.5 సంవత్సరాలు లాస్ట్లో ఇంకో 1000 రూపాయలు పెంచే ప్రయత్నం చేశాడు. అప్పుడు ప్రజలు విశ్వసించాలి. అండ్ chandrababunaidu గారు 1000 రూపాయలు పెన్షన్ చేశాను, 1000 రూపాయలు ఆయన పెన్షన్ ఎందుకు చేశారు ఇప్పుడు వరకు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను నేను. రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత కేసీఆర్ గారు telangana లో పెన్షన్ 1000 రూపాయలు చేశారు. Competitive politics between the two states వల్ల telangana లో చేశారు కాబట్టి అక్కడ చేయాల్సి వచ్చింది ఫస్ట్. chandrababunaidu గారు ఇంకోటి చేశారు. ఇక్కడ telangana లో PRC government ఎంప్లాయీస్కి 42% ఇంక్రిమెంట్ ఇచ్చారు, ఫిట్మెంట్. తప్పనిసరి పరిస్థితులు అక్కడ కూడా 42. telangana లో కేసీఆర్ గారు మొదటి టెన్యూర్ 2014 2018 మధ్యలో ఏదైతే చేశారో welfare implementation schemes as it ఈజ్గా చేశారు అక్కడ. సో గత్యంతరం లేక chandrababunaidu గారు వెల్ఫేర్ అనే మాట మాట్లాడతారు కానీ, లేకపోతే chandrababunaidu గారు పిల్లికి బిచ్చం వేయని మనిషి. అలాంటిది ప్రజలకు వెల్ఫేర్ ఇస్తాడంటే మనం నమ్మేదానికి ఆస్కారమే లేదు. ఇక్కడ కేసీఆర్ గారు 2014 2018లో ఇక్కడ వెల్ఫేర్ చేసుకుంటూ ముందుకెళ్ళారు కాబట్టి కేసీఆర్ గారికి ఇక్కడ మంచి పేరు telangana లో వచ్చిందనేసి అక్కడ ఆయన చేయక తప్పక చేశాడు ఆయన. అంతే తప్ప chandrababunaidu గారికి ఎప్పుడు కూడా ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశమే లేదు. ఎప్పుడు ఆయన కార్పొరేట్స్, వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి చేసే పాలసీలు తప్ప ప్రజల క్షేమం, ప్రజల సంక్షేమం అనేది chandrababunaidu గారికి పట్టదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పబ్లిక్లోకి రావడం వల్ల ఖచ్చితంగా తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తాడు తప్ప, చేసేవాడు అంటే ఈ పాటికి కనీసం బాబు సూపర్ 6 గ్యారెంటీల్లో కనీసం 3 గ్యారెంటీలన్నా చేసేవాడు. ఆర్టీసీ వాళ్ళ చేతిలో ఉంది, ఆర్టీసీ మొదలు పెట్టేవాళ్ళు. గ్యాస్ ఇస్తున్నారు కదా, గ్యాస్తో పాటు ఆర్టీసీ ఇచ్చేవాడు. కనీసం రైతు భరోసా ఇచ్చేవాళ్ళు. రెండో పంట ఖరీఫ్ వచ్చేసింది, సారీ ఖరీఫ్ అయిపోయింది, రబీ వచ్చింది. రబీ కంటే ముందు కనీసం ఖరీఫ్ అయిన తర్వాత కనీసం రబీ కన్నా ఇచ్చేవాళ్ళు. వీళ్ళు కనీసం ఆ ప్రస్తావన తీసుకురావట్లేదంటే వీళ్ళు ప్రజల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారు. సాగవు ఆ ఆటలు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి బయటకు వస్తే మీ ఆటలు ఇంకా సాగేదానికి ఆస్కారమే లేదు. చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చిన తర్వాత ఏ హామీలు ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు వీళ్ళు అనేది. Thank you.